హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, మా ఊర్లో అయితే పొద్దున్నే లేసి లేవగానే ఎంత చలి అయితే ఉంది, చాలా చలి ఉంది మా ఊర్లో. మంచు చూసారు కదా, ఎంత మంచు పడుతుందో, ఇండ్లే కనపడుతుంది. మా పక్కిల్లు మాత్రమే కనిపిస్తుంది, ఇంకంతా ఇండ్లు కనపడు. చూడండి, అక్కడ ఒక బండి వస్తుంది, లైట్ వేసుకొని వస్తూ ఉన్నారు. టైం ఎంత అయింది, 8, 8:30 అయింది. అయినా కూడా 9 గంటలకట్లా మనకి సూర్యుడు కనిపిస్తాడు. లేదంటే ఇట్లా మంచే ఉంటుంది రోజును. పొద్దున్నే లేవాలంటే చలి ఎక్కువ ఉంటుంది. మా కుక్క పిల్లలు చూడండి పాపము ఎట్లున్నాయో. ఇవి పాపం అని లోపలికి వేసుకుంటే అంతా బాత్రూమ్ కూర్చొనేసి ఎక్కడంటే అక్కడే పాస్ పోసేసి కొత్త చెప్పులన్నీ కొరికేస్తాయి. చెప్పులు తీసుకుపోయేసి పైనంతా వేరే వాళ్ళ ఇంటి దగ్గర అంతా కూడా పోయి కూర్చొనేసేస్తూ ఉంటాయి బాత్రూమ్ అంతా. అందుకోసము ఇట్లా బయట వేసేస్తున్నాం ఈ కుక్క పిల్లలకి. చూసారు కదా ఎంత మంజు వచ్చేస్తుంది. చలి అంటే నీళ్ళు చల్లగా ఐసుగడ్డలు మాదిరి అయిపోయి ఉంటాయి. నీళ్ళు ముట్టుకొని కూడా కాదు, ఏం పని చేసేకే అసలు చలి అవుతూ ఉంటుంది. బయటకు పోవాలంటేనే చలి వచ్చేస్తూ ఉంటుంది ఎక్కువ. చూడండి ఎంత టైం అయిపోతుందో, 9 గంటలైనా కూడా మనకి చలి అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా పాలు ఆయన వచ్చాడు, పాలు వేయించుకొనేస్తున్నాను. ఇంకా బాగా ఎండ వచ్చేదాకా నేనైతే లోపలే పని చేసుకుంటూ ఉంటాను. చలికి అస్సలు కాదు. లోపలంతా కసులు నొక్కొని పాత్రలు కడుక్కొనల్లా ఏమన్నా ఉన్నాయి అన్నా కానీ ఎక్కువ చలి చల్లగా అయిపోతూ ఉంటాయి. చాలా చలిగా ఉంది. మీ సైడ్ ఎట్లెట్లున్నాయో చలి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పొద్దున్నే అయితే ఇట్లా ఉంటుంది. తొందరగా పనులు చేసుకునే వెళ్దు, తొందర తొందరగా అయితే టైం అయిపోతూ ఉంటుంది. టిఫిన్లు అన్నీ చేసుకోవాలంటే కాదు, ఏ నీళ్ళు ముట్టుకొనాలన్నా కానీ చల్లగా ఉంటాయి కదా, చేతులంతా జోములు వచ్చేస్తాయి ఆ చల్ల నీళ్ళకి. అందుకోసం ఏం పని చేయబుద్దే కాదు, లేట్ అయిపోతూ ఉంటుంది. ఈ మధ్య అయితే చలి ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది మా సైడ్, అనంతపూర్ సైడు, హిందూపూర్ సైడు చాలా చలి ఉంది. చూడండి, ఇంకా బయట కూడా నూకేసేయాలంతా చూసారు కదా ఎంత మంచు అయితే ఉంది, మాకు చాలా మంచు ఉంది. ఇంకా అట్లే ఉంటే టైం అయిపోతూ ఉంటుంది. అందుకోసమే తొందర తొందరగా ఇంకా చేసేస్తూ ఉంటాం. ఎవరు చేయాలి చెప్పండి, చేస్తే మేమే చేయాలి, ఇంట్లో ఇంకెవరు ఉంటారు, మనమే చేయాల. ఎంతసేపు అయినా కూడా మనమే చేయాలి. చలి కానీ గాలి కానీ ఎండ కానీ వర్షం కానీ ఏదైనా మనమే చేసుకోవాలి కదా, లేదంటే టైం అయిపోతూ ఉంటాయి, ఏం పనులు చేసుకునే అయ్యలేదు. ఇంకా నేను లోపల నుంచి అంతా బయట అంతా ఊడ్చుకొని కాంపౌండ్ అంతా బయట అంతా గేట్ ముందర అంతా ఊడ్చేసి ఇట్లా నీళ్ళు వేసి కడగాలి కదా, అందుకోసమనే అంతా చూడండి నిన్న అంతా ముగ్గు వేసిండేదంతా కడిగేస్తాను, ఊడ్చేస్తూ ఉన్నాను. అమ్మో చలి వచ్చేస్తుంది ఊరికే. ఎక్కడ నగ్గన వేసుకుందామంటే చెత్త లేదు, చెత్త లేదు, కట్టెపుల్లలు లేవు. అంతా మన జేసీబీ వచ్చేసి పీకేసి అంతా ముందరకు నూకేసింది అక్కడ చాలా దూరము. అవైతే అంతా చుట్టుకొని పోయేసింది, తీసుకునాలంటే కాదు. లేదంటే కొంచెం అట్లా అగ్గేసి వేడి కాపుకుంటే చాలా బాగుంటుంది చలికి. ఇదైతే నూకేస్తున్నాను నేను. బయట ఇప్పుడు నీళ్ళు ముట్టుకుంటే ఉంటుంది, సామిరంగా దేవుడు కనిపిస్తాడు. అయ్యప్ప స్వామి వాళ్ళు ఎట్లా పోసుకుంటారో ఏమో కానీ పాపము ఆ స్వామి వాళ్ళు కాపాడతాడేమో. చల్లగా ఉంటాయి వాళ్ళకి, అట్లాంటివి పోసేసుకుంటా అంటారు. మన ఊరికే ముట్టుకోవాలంటేనే ఎంత బాధపడేస్తుంటాం చూడండి. ఇంకా నీళ్ళు అయితే వేసేస్తాను గేటు ముందర ముగ్గేస్తామని చెప్పేసి.
చూడండి, ఇది కూడా మంజు చూసారు కదా, ముందర చూడండి ఎట్లుందో మంజు, అస్సలు కనిపిస్తూ ఉండలేదు. చాలా మంజు ఉంది, చల్లగా ఉంది చాలా. అలర్జీ ఆస్మా ఉండే వాళ్ళు అయితే ఈ మంజుకి అంతే అండి. ఇంకా గోవింద హాస్పిటల్ అడ్మిట్ కావాల్సి ఉండేది ఈ చలికి. అంత సెల్లు వచ్చేస్తుంది 3-4 రోజులతో నుంచి మా పక్క అయితే. ఇంకా బయట కూడా అంతా కడిగేసినాను. తొందర తొందరగా అయితే నూకుతాను, ఇక్కడే ఉంటే చలి ఎక్కువైతుందని చెప్పేసి. ఇంకా ముగ్గు పెట్టాలంటే ఇవి నీళ్ళన్నీ నూకేసేలా, లేదంటే ముగ్గు పెట్టకపోతే ఎట్లా చెప్పండి. పొద్దున్నే లేసి దీన్ని అంతా ఊడ్చి కడిగేసి ముగ్గేస్తే ఇంటి దగ్గర లక్షణంగా ఉంటుంది, లేదంటే ఏందో పాడుపట్టినట్లు ఉంటుంది ఇంటి దగ్గర. ఇట్లా ముగ్గులు వేసేసేయాలి, బాగుంటుంది. రోడ్డు కదా ఇది, మెయిన్ రోడ్డు, అంతా వచ్చి వెళ్ళిపోయారు కదా, ఎందుకక్క ముగ్గు వేయలేదు, ఎందుకక్క కడగలేదు అని అడుగుతూ ఉంటారు. ఇంక నేనైతే చెప్పులు వేసుకొని అస్సలు వేయకూడదు చూడండి ముగ్గులు ఎవరైనా కానీ అంతే, చెప్పులు వేసుకొని వేస్తూ ఉంటాం మనము, వేయకూడదు. నేను చల్లగా ఉండాయి అని చెప్పేసి కార్డులు చెప్పులు వేసుకున్నాను. ఇంకా ఈ పిల్లలు వచ్చేసి కుక్క పిల్లలు కడుగుతూ ఉన్నారు. ఆంటీ కుక్క పిల్లలు 3 ఉండే కదా, 2 ఉన్నాయి, ఎక్కడ పోయినాయి అంటే ఇంకొకటి బ్లాక్ కలర్ది అని అడుగుతా అంటే, లేదమ్మా ఎవరో బండి ఎక్కించుకొని పోయేసి అక్కడ చెట్లకు పడేసిపోయినారు అని చెప్తే అడిగేసి వెళ్ళిపోతా ఉన్నారు పాపం వాళ్ళు. రోజు అవుతా స్కూల్ ఇడిచినప్పుడైతే ఆడుకొని పోతూ ఉంటుండ్రి కుక్క పిల్లల దగ్గర, అందుకోసమే ఒక కుక్క పిల్ల కనపడతలేదని చెప్పేసి అడుగుతా ఉన్నారు వాళ్ళు నేను ముగ్గేస్తా ఉంటే. ఇంకా స్కూల్ టైం ఏం చూడండి ఎంత ఇంటి టైం, నేను ముగ్గేస్తుంటే పిల్లలు స్కూల్కి అయిపోతున్నారు. అప్పుడే 9, 9:30 అయిపోయింది. ఇంకా అయినా కూడా మంచు పడుతూనే ఉంది. ఇంకా ముగ్గు కూడా వేసేస్తున్నాను. చెప్పులు వేసుకొని అస్సలు పెట్టొద్దండి ముగ్గు, మంచిది కాదు మనకి, దరిద్రము. చెప్పులు వేసుకొని ముగ్గులు వేస్తే చెప్పులు పక్కన ఇడిచేసి చెప్పులంతా పేడ అవుతుంది కలర్కి కాళ్ళకి అది ఇది అని చెప్పేసి అనుకుంటారు, అట్లా వేయకూడదు. ఇంకా బయట కూడా కడుపుమనంతా కడిగేసి గుమ్మం ముందర బొట్లు పెట్టేసి పూలు పెట్టేసేయాల. అక్కడ కూడాను పనంతా బయటే సరిపోతుంది, గంటలు గంటలు బయటే సరిపోతుంది ఈ పనులంతానా. ఇంకా కూర్చొని పెట్టేకాయలు ఇవంతా ఇట్లా అని చెప్పేసి కడిగేకాయలని ఇట్లా వంకాయనే అన్ని బట్టలు పెట్టేస్తాను నేను. కూర్చొని అయితే లేట్ అవుతుంది, కాళ్ళు నొప్పిస్తాయని చెప్పేసి అంతా ఇట్లా నిలబడుకొని అంతా చూడండి నా పని అయితే ఇట్లా ఉంటుంది. రోజు పొద్దున్నే ఎంత సెలైనా కూడా ఈ పనులు మాత్రము తప్పవు. ఎంత తొందరగా చేద్దామన్నా టైం అయిపోతూ ఉంటుంది. పొద్దున్నే పూట అయితే పొగలంతా అంతే, నైట్ అయితే ఎక్కువ ఉంటుంది టైము.
ఇంకా బాగా చలి వచ్చేస్తుంది. పాలు కాగబెట్టేసేసి నేనైతే కాఫీ తాగను, కానీ చలి ఎక్కువ వేస్తుంది, అందుకోసమే కొంచెం అట్లా బ్రూ వేసుకొని పాల్లోకి తాగుదామని చెప్పేసి నైట్ పాలు ఉంటే అవి పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు వేసుకొచ్చిండవి అయితే కాకు పెట్టేస్తున్నాను. కొద్దిగా చక్కెర వేసుకొని కొద్దిగా బ్రూ పొడి వేసుకొనేసి తాగుతాను. చలి ఎక్కువ అవుతుంది ఆ నీళ్ళన్నీ ముట్టుకునేదానికి. ఇంకా పాత్రలు ఉన్నాయి, పాత్రలు అయితే ఇంకా కొంచెం ఎండ అయినాకైతే కడిగేస్తాను. చూడండి, బ్రూ పొడి వేసుకుంటాను. కాఫీ తాగని అలవాట్లేదు, కాఫీలు టీలో చలేస్తుంది కదా, అందుకోసమని కొంచెం అట్లా పాల్లో కొద్దిగా వేసుకొని తాగేస్తాను. లేదంటే మేము అసలు ఎవరు తాగముత్తు పాలే తాగేస్తూ ఉంటాం, పాలు తాగబుద్ధి కాలేదు, అందుకోసమే ఇప్పుడైతే ఇట్లా తాగుతాను. ఆహా, మీకు ఎట్లుందో చలి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ సైడ్ అంతా ఎట్లుందో. మాకైతే ఫుల్ చలేస్తుందండి. మా కుక్క పిల్లలంతా అదురుతా ఉన్నాయి, మేము కూడా అంతే చలికి వణికిపోతున్నాము. ఆహాహా, వేడివేడిగా కాఫీ అయితే తాగాలి, ఎంత చలేస్తుందా బాబా. ఇంకా మేమైతే కోడి కోసేద్దామని అనుకున్నాము. కోడి ఉంది కదా, ఇదైతే చూసేకంత పెద్దగా ఉందంతే కోయల్లా కోడి. ఇంకా పొద్దున్నే వచ్చేసి టమాటా రైస్ చేసేసాను టిఫిన్కి. ఆ కరివేపాకు చూడండి, గ్రీన్ కలర్ ఉండేది బ్లాక్గా కనిపిస్తుంది. చెట్లు అది అప్పటికప్పుడు పీక్కొని వేసిండేది బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది. ఇంకా ఈ కోడి అయితే కట్ చేపించుకొచ్చున్నారు. ఇది చూడండి ఎంత ఉంది, 3/4 కేజీ వచ్చింది అంతే, చూసేకంత పెద్దగా ఉంది. అది వచ్చేసి నల్ల చికెన్ ఇది. ఇంకా ఇది ఉడుకుతా ఉడుకుతా అంతా కలర్ చేంజ్ వచ్చేస్తుంది చూడండి, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది చికెన్ అయితే. నల్ల చికెన్ కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు అంటారు కదా, అవి మావి. చలికాలము ఏది అట్లా ఇట్లా తింటే నాన్ వెజ్ అప్పుడప్పుడు అట్లా బాగుంటుంది, వేరే అంటే చలికి తినబుద్ధి అయ్యలేదు. చూడండి చికెన్ అయితే నల్ల నల్లగా ఉంటుంది మా చికెన్. కడక్నాథ్ కోడి చికెన్ అంటే ఇట్లా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా దీంట్లోకి చికెన్ చేసేసి రాగి సంగటి చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.